Hi viewers, ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని ఎంత ఎక్స్ట్రాడినరీగా చేస్తూ ఉన్నా ఆ పని రిజల్ట్ వచ్చే సమయానికి అక్కడ ఉన్నటువంటి ఆ టైమింగ్ అనేది మన టైమింగ్తో మ్యాచ్ అవ్వాలి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇప్పుడు నేను ఒక పని స్టార్ట్ చేశాను, అది ఒక 5 రోజులకి కంప్లీట్ అయింది. ఈ పని వల్ల వచ్చే రిజల్ట్ ఏదైతే ఉందో ఆ 5 రోజుల తర్వాత 6వ రోజుకు సంబంధించి సొసైటీలో జరిగే వాటికి కొన్ని సంబంధించి ఇది లింక్ అవ్వాలి, మ్యాచ్ అవ్వాలి. అప్పుడు నాకు రిజల్ట్ చాలా గొప్పగా ఉంటుంది. ఈ కుర్రోడు రాకింగ్ రాకేష్ కేశవ చంద్ర రమావత్ KCR ఒక మూవీ తీశాడు. మన Catalyst Way మూడో ఛానల్లో పెట్టినట్టున్నాను వీడియో చూడండి. ఏం చెప్పాను ఆ వీడియోలో కూడా, అరే రోజా మీద ఉన్నటువంటి కోపాన్ని పిల్లడి మీద రుద్దకండి అయ్యా, పిల్లోడు ఎంత కష్టపడి భార్య పుస్తకాలు తాకట్టు Cinema తీశాడు, Cinema కూడా అంత బాగుంది అంటున్నారు, నేనైతే చూడలేదు, చూసిన వాళ్ళ కింద కామెంట్లో తెలియచేయండి. రోజాని జస్ట్ మీరు మైండ్లో తీసేయండి, కష్టపడి Cinema తీసున్నాడు, వెళ్ళి చూడండి, బాగుంటే 10 మందికి చెప్పండి, అంతేగాని రోజా ఐరన్ లెగ్గు Cinema పోయింది ఇలా మాట్లాడకండి అని చెప్పేసి నేను చెప్పాను. ఇప్పుడు విషయం ఏంటి, రోజా ఐరన్ లెగ్ అన్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఈ కుర్రోడు Cinema తీసాడు, బాగుంది Cinema, కానీ Cinema ఇతను తీసిన సమయంలో కరెక్ట్ అది సబ్జెక్టు, రిలీజ్ చేసే టైం ఉందే ఇది యాప్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని అంటున్నారు. ఎందుకంటున్నారు ఏంటంటే Cinema మొత్తంలో కూడా KCRని ఓ రేంజ్లో పొగట్టమే ఉందంట, KCR చేసిన మంచిని చెప్పడమే ఉందంట, KCR ఒక వీరాభిమానిగా Cinema తీశాడు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, ఆహా ఆయనేమో అనట్లా, అడ్డుకోవట్లా. సినిమాకి సంబంధించి చూడాలంటే న్యూట్రల్ వాళ్ళు రావాలి, వేరే పార్టీల వాళ్ళు రావాలి, BRS వాళ్ళు రావాలి. రాజకీయ పార్టీ కూడా అతిపెద్ద దరిద్రం ఏంటంటే ఏ పార్టీకి సంబంధించి ఒక Cinema తీసారు ఫేవర్గా అంటే వాళ్ళే Cinema చూడరు అసలు. ఫస్ట్ యాత్ర 2 ఎంత డిజాస్టర్ అది, జగన్ వీరభజన కదా ఆ Cinema, వాళ్ళు టికెట్లు ఫ్రీగా ఇచ్చినప్పుడు చూడాల. మరి ఆ Cinema బాగుంది లేదో నాకు తెలియదు, ఓటీటీ వచ్చిన నాకు కంఫర్ట్ చూడడం కూడా చూడాలి అసలు. ఇప్పుడు ఈ Cinema పాపం, నిజంగా పాపం అండి, Cinema బాగుందంట, చాలా రియాలిటీకి దగ్గరగా చూపించాడంట. కానీ సినిమాలు ఎక్కువగా KCR పొగుడుతుండేసరికి KCR అంటే ఇప్పటికే తిక్కరై ఉన్నటువంటి న్యూట్రల్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఏహే ఎవరు వెళ్తారులే అని చెప్పేసి వాళ్ళు ఆగిపోతున్నారు. ఏ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం చూస్తున్నారో వాళ్ళు ఆగిపోతున్నారు. ఈ BRS వాళ్ళు వచ్చేస్తే రేపు ఓటీటీలో వస్తే చూద్దాం లేరా, అరే ఆ సినిమాలో మన KCR బిట్లే ఉన్నాయి కదా అవి ఫార్వర్డ్ చేయండి రా, సోషల్ మీడియాలో పెట్టుకుందాం, ఇది వాళ్ళు చేస్తుంది. Cinema వచ్చేసి ఇప్పుడు పాపం పిల్లలు రాకేష్ ఆమె సుజాత దంపతులు ఇద్దరు కూడా పాపం ఎంత కష్టపడి ఉన్న డబ్బు అంతా పెడితే, టికెట్లు కూడా రేట్లు తగ్గించి పెడితే Cinema బాగుందని టాక్ వచ్చినా Cinema చూస్తానికి జనాలు అంత ఇంట్రెస్ట్ చూపట్లేదంట. ఎంత ఘోరమండి పాపం. సో ఈ వీడియో చేస్తుంది కూడా అదేనండి, హార్ట్ఫుల్గా చెప్తున్నా, ప్రమోషన్ లాంటిది అనుకోండి ఇది ఒక రకంగా.
ఎందుకంటే ఆ కుర్రోడి కష్టం నాకు ఆ స్క్రీన్ మీద కనిపించింది. ఎప్పుడు ఈ మధ్య ఇంటర్వ్యూలు ఇస్తున్నప్పుడు కానీ వారి గురించి న్యూస్ వస్తున్నప్పుడు నేను చూశాను. ఆ అమ్మాయి సుజాత హెచ్ఎంటీలోని ప్రైమ్ టైం డిబేట్ చేస్తున్నప్పుడు జోరు తర్వాత ఏదో చేస్తానమాట ఆమె. జస్ట్ అప్పుడు చూస్తూ ఉండాలి, ఒక నార్మల్గా పరిచయం అంతే. సో ఆమె చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, అరే ఎక్కడో ఊరి నుంచి వచ్చిన ఒక పేద పిల్ల ఈరోజు మంచి పొజిషన్లో ఉంది, ఆ కుర్రని పెళ్లి చేసుకుంది, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. అండ్ రీసెంట్గా ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ కూడా అయిందో లేదో నాకు తెలియదండి, but I think happy life వెళ్తుంది వాళ్ళు. డెలివరీ అయినట్టుంది, మన పాప బాబు పుట్టినట్టున్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, భార్యాభర్తలు వాళ్ళ దగ్గర డబ్బంతా కూడా పెట్టి సినిమా తీశారు. అండ్ సినిమా కంటెంట్ బాగుంది. బట్ ఈ సినిమా బాగుందని చెప్తున్న హరీష్ రావు కానీ, దమ్ముండాలి ధైర్యం ఉండాలి ఇటువంటి సినిమా తీసినందుకు నేను మెచ్చుకుంటున్నా BRS వాళ్ళు కానీ ఆ సినిమా చూస్తానికి వెళ్ళట్లా. ఇందుకు నాకు బాధేస్తుంది. మీరు ఒక రాజకీయ పార్టీకి ఫేవర్గా తీస్తున్నారు అంటే మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన ఒకటి, వాళ్ళు అధికారంలో ఉన్నారనుకోండి, మీ సినిమాకు అవునన్నా కాదన్నా ఏదో ఒక విధంగా రావాల్సిన గుర్తింపు వచ్చింది సినిమా బాగుంటే. వాళ్ళు అధికారం లేరు, ప్రతిపక్షంలో ఉన్నారు, then గుర్తింపు రావాలన్నా సినిమాకి ప్రెషర్ రావాలన్నా టైం పట్టేది, ఈలో ఓటీటీలో వచ్చేసింది. సో పాపం రాకేష్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సినిమా బాగుందన్నారు, హిట్ టాక్ అంటున్నారు, BRSలో వచ్చేసి సినిమాను బాగా ప్రమోట్ చేస్తున్నారు, ఆయన సినిమా చూస్తాను జనాలు అంత ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదంట. మరీ ముఖ్యంగా నేను చెప్పేది, నిజమైనటువంటి BRS అభిమానులు ఎవరైనా ఉంటే, తెలంగాణ వాళ్ళు మా రాకేష్ అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా సినిమా అయితే మీరు చూడండి కనీసం.